సురక్షిత, ప్రమాదరహిత ప్రయాణం, రోడ్డు ప్రమాదాల నివారణ, అదేవిధంగా సైబర్ భద్రత ఆవశ్యకతపై విద్యార్థులకు మరియు ప్రజల్లో హెల్మెట్పై అవగాహన కల్పించేందుకు గురువారం వన్ టౌన్ కేబిఎన్ కళాశాల నుండి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర బాబు ఐపీఎస్ జెండా ఊపి సుమారు 500 మోటార్ బైకులతో ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ కేబిఎన్ కళాశాల వద్ద నుండి మొదలై చిట్టినగర్ సర్కిల్, యూటర్న్, కేబిఎన్ కళాశాల వరకు కొనసాగింది. ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ఇటీవల కాలంలో సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతుండటంతో ప్రజలలో ప్రతి ఒక్కరికి కూడా దీని మీద అవగాహన తీసుకురావాలనే ఉద్దేశంతో దేశంలో ఎక్కడా లేని విధంగా వినూత్న రీతిలో సైబర్ కమాండోలు, సైబర్ సోల్జర్స్ కలిసి సైబర్ సిటిజన్ యాప్ ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రజలకు సైబర్ సిటిజన్స్గా తయారు చేయడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని అన్నారు. రోడ్డు ప్రమాదాలలో ఎక్కువ శాతం ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వారే మృత్యువాత పడుతున్నారన్నారు. దీనికి ప్రధాన కారణం ద్విచక్ర వాహనాలపై ప్రయాణించే వారు హెల్మెట్లు ధరించకపోవడమేనన్నారు. ముఖ్యంగా యువత వాహనాలు నడిపే సమయంలో ఎంతో జాగ్రత్త వహించాలి. ఎక్కడా నిర్లక్ష్యంగా మరియు ర్యాష్ డ్రైవింగ్ చేయకూడదని, మీ ఇంట్లోని వారు మీ మీద చాలా ఆశలు పెట్టుకొని జీవిస్తున్నారని తెలియజేశారు. ద్విచక్ర వాహనదారులు రోడ్డు ప్రమాదాల బారి నుండి రక్షించే ప్రయత్నంలో భాగంగా హెల్మెట్లు ధరించి అవగాహన కల్పించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పోలీస్ కమిషనర్తో పాటు డీసీపీలు టి హరికృష్ణ చక్రవర్తి, నార్త్ ఏసీపీ ఎం రాజారావు, గద్దె శేషగిరిరావు, లయన్స్ క్లబ్ 316D జిల్లా గవర్నర్, ఇన్స్పెక్టర్లు గుణరావు, పి శ్రీను, సబ్ ఇన్స్పెక్టర్లు మూర్తి, ఇతర అధికారులు, లయన్స్ క్లబ్ నిర్వాహకులు మరియు 200 మంది సైబర్ కమాండోలు, 1000 మంది కళాశాల విద్యార్థులతో సైబర్ సోల్జర్స్ పాల్గొన్నారు.
అయితే ఇందులో సైబర్ నేరాల మీద అవగాహన లేకపోవడం వల్ల సమాజంలో ఉండే అన్ని వర్గాల వారు దీనికి విక్టిమ్స్గా మిగిలిపోతున్నారు. IAS officers, IPS officers, judges, teachers, doctors ఒకరని కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈ సైబర్ నేరాల బారిన పడి అల్లకల్లోలం అయిపోతున్నారు. ఈ మధ్యన కొన్ని కేసెస్ చూస్తే ఒక సమాజంలో గౌరవం కలిగిన వ్యక్తి మొన్న ఈ మధ్యనే 1.3 క్రోర్స్, 1.3 కోట్లు ఒక సైబర్ ఫ్రాడ్స్టర్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇందులో డిఫరెంట్ మోడస్ ఆపరండిస్తో ఈ సైబర్ నేరస్తుడు వికృత రూపం చూపిస్తున్నాడు. సో దాని గురించే విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో సైబర్ సిటిజన్ అనే ఒక అప్లికేషన్ తీసుకొచ్చి ఈ అప్లికేషన్ ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేయాలనే ఉద్దేశంతో అవేర్నెస్ని భారీ ఎత్తున చేయడంతో పాటు, ఇది అలాంటి అలాంటి అవేర్నెస్ కాదు, ఊరికే ఏదో వీడియోలు తయారు చేసో లేదంటే ఫ్లెక్సీలు పెట్టో చెప్పడం ఉద్దేశం కాదు. ప్రతి ఒక్కరు కూడా ఈ సైబర్ క్రైమ్ ఎలా జరుగుతుంది, ఆ సైబర్ క్రైమ్ని ఎక్స్పీరియన్స్ అయ్యేలాగా ఒక సైబర్ సిటిజన్ అనే యాప్ని మనం సిమ్యులేట్ చేయడం జరిగింది. ఇది దేశంలోనే ప్రప్రథమంగా ఇటువంటి అప్లికేషన్ మనం తీసుకొచ్చి దీనికి సిటిజన్స్లోకి తీసుకువెళ్ళడానికి ఒక వ్యవస్థను తయారు చేసి ఒక 200 మెంబర్స్ని సైబర్ కమాండోస్, పోలీసులోనే ఒక 200 మెంబర్స్ని సైబర్ కమాండోస్గా, అదేవిధంగా ఒక 2000 మెంబర్స్ స్కూల్స్లో, కాలేజెస్లో ఉన్న విద్యార్థులు, యువత, ఎవరైతే సామాజిక స్పృహ కలిగిన వ్యక్తులు ఉన్నారో వీరిని సైబర్ సోల్జర్స్గా తీర్చిదిద్ది.
ఇక్కడి నుంచి 300 మంది ఇచ్చారు.
ఎక్సలెంట్. సో వీరు చెప్తున్నారు, ఇక్కడ ఈ కాలేజ్ నుంచి 300 మంది సైబర్ సోల్జర్స్ ఉన్నారని. చాలా సంతోషం. ఈ 300 మంది సైబర్ సోల్జర్స్, ఒక్కొక్క సైబర్ సోల్జర్ కనీసం 100 మంది సిటిజన్స్ ని సైబర్ సిటిజన్స్ గా తీర్చిదిద్దితే మనం అనుకున్న టార్గెట్ ఏదైతే ఉందో అది రీచ్ కావాలని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే ఇది ప్రతి ఒక్క పౌరుడికి రీచ్ కావాల్సిన అవేర్నెస్ ప్రోగ్రామ్. ఎందుకంటే ఇక్కడ ఉన్న డయాస్ మీద ఉన్న ప్రతి వ్యక్తి, ప్రతి వ్యక్తి కూడా, సో మనం అవేర్నెస్ ని భారీ ఎత్తున తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకే ఒక 14 మోడస్ ఆపరండీస్, అదేవిధంగా ఒకటి 1930 గురించి చెప్పడం, ఇంకొకటి National Cyber Crime Reporting Portal గురించి చెప్పడం, మొత్తం 16 ఐకాన్స్తో ఈ మొబైల్ అప్లికేషన్ తయారు చేశాం. నాకు తెలిసి ఇప్పుడు మీరు అది చూసుంటారు. ఆల్రెడీ సైబర్ సోల్జర్స్ వారు సిటిజన్స్గా, సైబర్ సిటిజన్స్గా తయారై ఉంటారు. అదేవిధంగా త్వరలోనే సైబర్ సిటిజన్స్ వారు ఒక్కొక్కరిని 100 మందిని తయారు చేసే బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉంది. కాబట్టి దీన్ని త్రికరణ శుద్ధితో తీసుకెళ్లాలా. ఎందుకంటే ఒక డాష్ బోర్డ్ కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది, ఎంతమంది సైబర్ సిటిజన్స్ రోజుకు తయారవుతున్నారు అనేది తెలుస్తూ ఉంటుంది. ఈ విధంగా విజయవాడ సైబర్ వాడగా తీర్చిదిద్దుతూ మనము మన దగ్గర ఒక్క అఫెన్స్ కూడా, ఎందుకంటే మోసపోవడం అనేది కూడా ఒక చిన్నతనం, గుర్తుపెట్టుకోండి. ఒక వ్యక్తి మనల్ని ఒక వ్యక్తి మోసం చేస్తున్నాడంటే అది షేమ్ ఆన్ మీ. సో అది మనం గుర్తించాలా, ప్రజల్లో ఆ అవేర్నెస్ తీసుకురావాలా, అన్ని రకాల నేరాలను, సైబర్ నేరాలను వాళ్ళకి తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ బృహత్కర కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. సో దీంట్లో మీరందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్న దానికి చాలా సంతోషం. ఈ ఉత్సాహంతో ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను ఆశిస్తూ, మీరందరూ కూడా ఈ క్షణం నుంచి, ఎందుకంటే కొన్ని పాయింట్స్ కూడా సైబర్ సోల్జర్స్ కి కొన్ని పాయింట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ పాయింట్స్ ఒక కొన్ని గిఫ్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో కొంత ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ కూడా will plan. ఎవరైతే టాప్ ఒక 5-10 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో, 2 మంత్స్ పోలీస్ శాఖలో ఒక 2 మంత్స్ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ కూడా ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం.
క్యాంపస్ లో మొత్తం 10,000 మంది ఉన్నారు సార్.
అవునా?
Without helmet no entry for the campus అని పెట్టాం.
Bike riders be ready. మన గౌరవ పోలీస్ కమిషనర్ గారు జస్ట్ 1-2 నిమిషాల్లో ర్యాలీ ప్రారంభించబోతున్నారు. మీరందరూ కూడా ర్యాలీ మొత్తం కూడా డిసిప్లైన్ గా వెళ్ళి రావాల్సి ఉంటుంది. Get ready.
Right sir. Bike rally మధ్యలోంచి వస్తారు సార్.
ఓకే.
వాళ్ళు రానివ్వండి, బైక్ కొంచెం వస్తారు.
బైక్ ముందు రండి.
అంటే రోడ్డు మళ్ళీ ట్రాఫిక్ అయిపోతుంది, ఇక్కడ పెట్టాం సార్. ఇటు నుంచి రోడ్డు మీద వెళ్ళిపోయి అలా తిరిగేస్తారు.
మీరు ముందు.
ద్వారా సైబర్ అవేర్నెస్ ని విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్ పరిధిలో దాదాపు 2 లక్షల మంది సిటిజన్స్ ని సైబర్ సిటిజన్స్ గా తీర్చిదిద్దాలనే ఏకైక లక్ష్యంతో ఈ రోజు ఒక వ్యవస్థను ఏర్పాటు చేశాం. ఈ వ్యవస్థలో 200 మంది సైబర్ కమాండోస్ ఉంటారు, 2000 మంది సైబర్ సోల్జర్స్ ఉంటారు. ఈ సైబర్ సోల్జర్స్ ఈ అప్లికేషన్ ని ఫార్వర్డ్ చేసి ఒక్కొక్క సిటిజన్ కి 16 మోడస్ ఆపరండీస్, 16 రకాల సైబర్ క్రైమ్స్ మీద అవగాహన కల్పించే విధంగా ఆ మొబైల్ అప్లికేషన్ తయారు చేశాము. వీరు ఒక్కొక్కరు ఒక్కొక్క సైబర్ సోల్జర్ కనీసం 100 మందిని సైబర్ సిటిజన్స్ గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో మనము ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. సో ఈ రోజు ఇక్కడ దాదాపు ఈ కాలేజీలో 300 మంది సైబర్ సోల్జర్స్ ఉన్నారు. ఈ 300 మంది సైబర్ సోల్జర్స్ ఈ రోజు నుంచి అపార్ట్మెంట్లకి, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫీసులకి, స్టూడెంట్స్ కి, స్కూల్స్ కి అన్ని వెళ్ళేసేసి ఈ రోజు సైబర్ అవేర్నెస్ మీద ఈ కార్యక్రమం తీసుకుంటారు.
Like, subscribe and press the bell icon for new updates.